కొమ్మూరి సాంబశివరావు డిటెక్టివ్ నవల నెంబర్ 444. కథాకాలం 1955 సంవత్సరం నుండి 1965 సంవత్సరం మధ్యన. నెంబర్ 444 ప్రథమ భాగం. అమ్మా, నేను వెళ్తున్నాను అన్నది నిర్మల బల్లమీది పుస్తకాలు తీసుకుంటూ. అప్పుడే కాలేజీకి వేలయిందిటే అడిగింది ఆమె తల్లి వంటింట్లోంచి. ఆలస్యం అయింది కూడా అంటూ చెప్పులు వేసుకొని చకచక మేడమెట్లు దిగింది నిర్మల. ఆఫీసులకి, కాలేజీలకి, స్కూళ్ళకి వెళ్లే వాళ్లతో వీధి అంతా సందడిగా ఉన్నది. కొందరు ఆడపిల్లలు నిర్మలను చూసి పలకరింపుగా నవ్వారు. కొందరు కుర్రాళ్ళు నిర్మలని ఆశగా చూసుకుంటూ వెళ్ళారు. కొందరు నిట్టూరుస్తూ వెనక్కి తిరిగి చూశారు. నిర్మలని మొదటిసారి చూసిన వాళ్ళెవరూ అందమైనదని అనుకోరు. కానీ ఒకసారి చూశాక రెండోసారి ఆమె వైపు చూడాలనిపిస్తుంది, చూస్తారు. రెండోసారి చూసినప్పుడు ఆమెలో ఏదో ఆకర్షణ కనబడుతుంది. ఆ ఆకర్షణ ఏమిటో స్పష్టంగా తెలియదు. నిర్మల నడక అద్భుతంగా ఉంటుంది. పెంకితనము, కాస్తంత పొగరు, ఆత్మవిశ్వాసము స్ఫురిస్తాయి ఆమె నడకలో. వెన్ను కొంచెం వెనక్కి వంచి అటు ఇటు ఊగుతూ నడుస్తుంటే నడుస్తున్నట్లుగా ఉండదు, నాట్యం చేస్తున్నట్లుగా ఉంటుంది. చెవుల వెనుక వేలాడే రెండు జడలు ఆ నాట్యానికి తాళం వేస్తున్నట్లు కదులుతాయి. ఒక జడలో పెట్టుకున్న మల్లె పువ్వుల చెండు జడలోంచి జారిపోతున్నట్లు వేలాడుతుంటే ఆమె నాట్యానికి తన్మయత్వం పొంది ఆ మల్లెలు గాలిలోకి ఎగిరిపో ప్రయత్నిస్తున్నాయా అనిపిస్తుంది. నిర్మల బస్సు స్టాండ్ చేరుకుంది. బస్సు కోసం కళ్ళు చిట్లించి రోడ్డు చివరి వరకు చూసింది. కానీ బస్సు ఎక్కడా కనిపించలేదు. బస్సు స్టాండ్ వద్ద ఆడవాళ్ళెవరూ లేరు. ఇద్దరు మధ్య వయసులో ఉన్న మగాళ్ళు మాత్రం నిల్చొని ఉన్నారు. తనతో రోజు బస్సులో వచ్చే ఆడపిల్లలు అప్పుడే వెళ్ళిపోయారా అని ఆలోచిస్తూ చేతి గడియారం చూసుకుంది. 9:40 అయింది. అంతలో బస్సు కనిపించేసరికి పుస్తకాలు సర్దుకొని తయారుగా ఉంది. బస్సు ఆగకుండా వెళ్ళిపోయింది. ఆ ఇద్దరు మగాళ్ళు బస్సు వాళ్ళని, గవర్నమెంట్ను 5 నిమిషాల సేపు తెగతిట్టి నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిర్మల ఒక్కతే బస్సు స్టాండ్ వద్ద మిగిలింది. పట్టపగలు వచ్చి పోయే కార్ల సందడి. అది మద్రాసు మహానగరం. ఎంతోమంది ఆడవాళ్ళు ఒంటిగా కూడా రాత్రిళ్ళు తిరుగుతూ ఉంటారు. భయపడవలసిన అవసరం లేదు. పైగా ఒంటి మీద నగలు కూడా అట్టే లేవు. కానీ ఎందుకో నిర్మల ఒళ్ళు జలధరించింది. తనలో తాను నవ్వుకొని బస్సు కోసం వీధి చివరికి చూసింది. ముదురు ఆకుపచ్చ చేనేత పరికిని, లేత నీలం రంగు జాకెట్టు, తెల్లని ఉప్పాడ ఓని, బంగారం రంగు చెప్పులు, ఒక చేతికి ఆకుపచ్చ గాజులు, రెండో చేతికి గడియారము, ఎడమ చేతి మధ్య వేలుకు ఆకుపచ్చ తెల్లరాళ్ల ఉంగరము, వేళ్ల గోళ్ళకి ఎర్ర రంగు.
పొడుగు కాదు, పొట్టి కాదు, లావు కాదు, సన్నము కాదు, ఎక్కువ పసిమి కాదు, నలుపు కాదు. కానీ నిర్మల చాలా అందమైనది. ముఖరేఖ ఒకటి నిర్దిష్టమైనది కాదు. దట్టమైన కనుబొమలు, కోలమొహము, మధ్యపాపిడి, చిన్న చెవులు, మొన తేలిన గెడ్డెము, కాస్త లావుగా ఉన్న కింది పెదిమ, సన్నని పై పెదిమ, పల్చని సన్నని ముక్కు, పెద్ద కండ్లు, ఆ కండ్ల మీద విసనకర్రలాంటి కనురెప్పలు, ఈతాకులలాగున్న కనురెప్పల వెంట్రుకలు. నిర్మల అందం వీటిలో దేనిలోనూ లేదు. నిర్మల అందం నిశ్చలమైన అందం కాదు. ఆమె అందం పరిచయంతో పాటు క్షణ క్షణానికి పెరుగుతుంది. ఆమె నవ్వు, నవ్వినప్పుడు కండ్లలో కాంతి, పెదిమల వంకర, చెంపల నునుపు, గెడ్డం మీద సొట్ట, మాట్లాడినప్పుడు కనబడే అందమైన పలువరుస, చెయ్యి కదిపితే, తల తిప్పితే, మెడ ఆడిస్తే, కనురెప్పలు ముడిస్తే, కోపగించుకుంటే, ఏం చేసినా ఎటువంటి స్థితిలో ఉన్నా ఆమెను చూసిన కొద్దీ ఆమెలో ఆకర్షణ పెరుగుతుంది. అది నిర్మల అందం. తను అంత అందమైన దాన్నని ఆమెకు తెలియదు. నిర్మల మరొకసారి చేతి గడియారం చూసుకుంది. 9:50 అయింది. కాలేజీకి ఆలస్యం అయిపోతుందనే అసహనంతో పక్కకి 2 అడుగులు వేసింది. సరిగ్గా అప్పుడే ఆమె ముందు ఒక కారు ఆగింది. హలో నిర్మల, గుడ్ మార్నింగ్, కాలేజీకా? ఎవరా తనని అంత చనువుగా పలకరిస్తున్నారని నిర్మల తల వంచి కారులోకి చూసింది. అతనికి 40 ఏండ్లుంటాయి. చెవుల దగ్గర జుట్టు నెరిసింది. మొహం మీద పెదిమల అంచున ఓ ముడత పడింది. లేకపోతే యువకుడే అనుకోవాలి. విశాలమైన మొహం, పొడుగ్గా సన్నగా ఉన్నాడు. నిర్మలను చూసి చనువుగా ఆప్యాయంగా నవ్వాడు. మీ నాన్నగారు కలకత్తా నుంచి వచ్చారా? అడిగాడు. వచ్చారు, 2 రోజులైంది అన్నది నిర్మల. కులాసాగా ఉన్నారా మీ అమ్మగారు? కులాసాగానే ఉన్నారు. కాలేజీకైనా ఆలస్యం అయిపోలేదు? అడిగాడు. నిర్మల నవ్వి ఊరుకుంది. నేను దింపుతాను అన్నాడు తలుపు తెరుస్తూ. వద్దులేండి, బస్సు వస్తుంది, మీకు శ్రమ ఎందుకు? నాన్సెన్స్, శ్రమ ఏముంది, నేను మోసుకు వెళ్తానా రా అన్నట్లు కలకత్తా నుంచి మీ నాన్నగారిని రసగుల్లా డబ్బాలు తెచ్చిపెట్టమన్నాను, తెచ్చారా? అడిగాడు. తెచ్చారు అన్నది నిర్మల. అయితే సాయంకాలం వచ్చి తీసుకోవాలి రా అన్నాడు గేరు మారుస్తూ. నిర్మల ఇక సందేహించలేదు. వయసులో బాగా పెద్దవాడుగా ఉన్నాడు. తన తండ్రి స్నేహితుడు. ఆయన్ని తను చూసినట్లు జ్ఞాపకం లేదు. తన తండ్రి కోసం వచ్చే వాళ్ళనందరినీ జ్ఞాపకం పెట్టుకోవడం కష్టం. అతని కారులో కాలేజీకి వెళితే కలిగే నష్టం ఏముంటుంది అనుకొని కారు ఎక్కింది. నువ్వు బీఎస్సీ చదువుతున్నావా? అడిగాడు అతను మాటలు కలుపుతూ. నిర్మల తల ఊపింది. సెయింట్ మేరీస్ కాలేజీ కదూ? అవును. చట్పట్లోనే కదూ? నిర్మల తల ఊపింది. అతని పేరేమిటో అడుగుదామనిపించింది. కానీ సాయంకాలం ఇంటికి వెళ్ళాక ఆనవాలు చెప్పి అడిగితే తన తండ్రే చెబుతాడు అని ఊరుకుంది. నుంగంబాకం దాటారు. కుడివైపుకి కాలేజీ రోడ్డు మీదికి అతను కారు తిప్పాడు. ఇది బస్సు పోయే దారి కాదు, అడ్డదారి అన్నాడు నిర్మల ఏమీ అడగకముందే. నిర్మలకి ఎటువంటి అనుమానమూ కలగలేదు. I am sorry, 2 క్షణాలు క్షమించాలి అన్నాడు చటుక్కున. ఏం అడిగింది నిర్మల.
చాలా ముఖ్యమైన కాగితాలు ఇంట్లో మర్చిపోయాను, ఇక్కడే ఇల్లు, క్షణంలో తీసుకువస్తాను అని ఒక గేటులోకి కారు తిప్పాడు. నిర్మల ఏమీ అనలేకపోయింది. మా ఆవిడకి జబ్బుగా ఉంది, ఇన్ఫ్లుయెంజా, 103 డిగ్రీల జ్వరం అన్నాడు కారు పోర్టికోలో ఆపుతూ. జవాన్ వచ్చి కారు తలుపు తీశాడు. అది పెద్ద బంగళా, విశాలమైన హాలు, హాల్లో సోఫాలు, బల్లలు ఉన్నాయి. అయినా ఆలస్యం ఎలాగూ అయింది, ఒక్క క్షణం దిగకూడదు, మా ఆవిడ్ని చూసి వెళ్దువుగాని అన్నాడు మర్యాదగా. జ్వరంతో ఉన్న మనిషిని చూడను అనడం మర్యాద కాదనుకొని పుస్తకాలు కారులోనే పెట్టి నిర్మల అతనితో పాటు కారు దిగి అతని కూడా హాల్లోకి వెళ్ళింది. జవాను వెనక వస్తున్నాడు. హాల్లోంచి మేడ మీదికి మెట్లున్నాయి. అతను మేడమెట్లు ఎక్కుతూ వెనక్కి తిరిగి పైన గదిలో ఉంది అన్నాడు. నిర్మల అతని కూడా మెట్లు ఎక్కింది. డబ్బు, హోదా ఆ ఇంటి వైఖరిలో కనిపిస్తున్నాయి. ఖరీదైన తివాసీలు, బల్లలు, కుర్చీలు, ఎలక్ట్రిక్ దీపాలు, ఫ్యాన్స్. మేడ మీద ఒక గది తలుపు నెమ్మదిగా తెరిచాడు అతను. తొంగి చూసి, ఎలా ఉంది జ్వరం, తలనొప్పి తగ్గిందా అని నిర్మలని రమ్మని తల ఊపాడు. నిర్మల గదిలో అడుగుపెట్టింది. గది నాలుగు మూలలా చూసింది. మంచము లేదు, మంచం మీద మనిషి లేదు, ఖాళీ గది. వెనక్కి తిరిగింది. ఎప్పుడు మూసుకుందో తలుపు మూసుకుంది. అతను లేడు. కంగారు పడుతూ తలుపు లాగింది, రాలేదు. తలుపు బాదింది, ఎవ్వరూ పలకలేదు. గది నాలుగు మూలలా పరికించి చూసింది. ఇంకో తలుపు లేదు, కిటికీ లేదు. మళ్ళీ తలుపు వైపు తిరిగి దబదబా కొట్టింది. చేతులు నొప్పి పుట్టాయి గాని తలుపు తెరుచుకోలేదు. నిర్మల భయంతో గజగజ వణికిపోయింది. కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. ఎవ్వరో గుండెను పట్టి అదిమినట్లయింది. తలుపుకి ఆనుకొని వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది.